రాహుల్ గాంధీ అణుబాంబు పేల్చుతారట. ఎన్నికల కమిషన్ ఎన్నో అక్రమాలకు పాల్పడుతోందని, అందుకు పక్కా ఆధారాలు తమ దగ్గర ఉన్నాయని తేల్చి చెప్పారు. అసలు కొన్ని రాష్ట్రాల్లో తమకు ఒక్క సీటు కూడా రావడం లేదని, ఇందులో ఏదో అనుమానం వస్తోందని చెప్పారు. దీంతోపాటు మహారాష్ట్ర లోక్సభ ఎన్నికల్లో తమకు ఎక్కువ సీట్లు వచ్చినా అసెంబ్లీ ఎన్నికల్లో దారుణంగా ఓడిపోవడం ఏమిటని ప్రశ్నించారు. అయితే తమ ఓటమిని బహిరంగంగా ఒప్పుకోకపోవడం వల్లే రాహుల్ గాంధీ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతోంది. మహారాష్ట్ర లోక్సభ ఎన్నికల్లో విపక్షాలకు కొన్ని సీట్లు వచ్చాయి. దీన్ని కాంగ్రెస్ సంబరంగా చూసింది. విపక్షాల కంటే ఎన్డీఏ కూటమికి ఎక్కువ సీట్లు వచ్చినా బీజేపీ మాత్రం దీన్ని జీర్ణించుకోలేదు, ఓటమిలాగానే భావించింది. అందుకే ఈసారి ఎలాగైనా గెలుపొందాల్సిందే అని పట్టుబట్టి పనిచేసింది. సంఘ్ పరివార్ సైతం పూర్తి స్థాయిలో రంగంలోకి దిగి గెలుపొందేలా ప్రయత్నాలు చేసింది. మరోవైపు కాంగ్రెస్తో పాటు మహాగఠబంధన్ కూటమి మాత్రం ఏమీ వర్క్ చేయలేదు. ఫలితంగా కాంగ్రెస్ భారీ ఓటమిని చవిచూసింది. ఎప్పుడైనా ఎన్నికల్లో గెలుపోటములు పార్టీలు చేసే మంచి చెడ్డలపైన ఆధారపడి ఉంటాయే తప్ప బ్యాలెట్ బాక్సులపైనో ఈవీఎంలపైనో కాదు. దీన్ని రాహుల్ గాంధీ ఎప్పుడైతే గుర్తిస్తారో అప్పుడే ఆ పార్టీ బాగుపడుతుంది.